హాయ్ ఫ్రెండ్స్, మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫేక్ ఛానల్ చేసే వాళ్ళందరికీ యూట్యూబ్ ఒక వార్నింగ్ అయితే ఇస్తుంది.
అర్థం కాలా? ప్రతిదీ ఇంగ్లీషులో చెప్పమంటాడు. In front there is crocodile festival. ముందుంది ముసళ్ళ పండగ అని.
అర్థమైందా ఫ్రెండ్స్? ముందుంది ముసలి పండుగ. యూట్యూబ్ ఛానల్ ఫేక్ వీడియో చేసే వాళ్ళందరికీ ఒక్కొక్క ఛానల్ అయితే యూట్యూబ్ అయితే లేపేయడం అయితే జరుగుతుంది. ఇంకా చాలామంది ఛానల్స్ అయితే తీసేస్తారు. అసలు ముందుగా Circumvention Policy అంటే ఒక్క ముక్కలో అయితే చెప్దాం. యూట్యూబ్ నిబంధనలో ఇది ఒకటి, దీన్ని ఉల్లంఘించడం అంటారు. అంటే మీ యూట్యూబ్ ఛానల్ ఒకసారి బ్యాన్ అయిన తర్వాత మళ్ళీ మీరు అదే నేమ్తో ఛానల్ తెరవడం, అదే వీడియోస్ని మళ్ళీ తిరిగి అప్లోడ్ చేయడం, మళ్ళీ మీరు కొత్త కంటెంట్ చేయకుండా సేమ్ కంటెంట్ని మళ్ళీ తిరిగి అప్లోడ్ చేయడం లాంటివి చేస్తే అది యూట్యూబ్కి వ్యతిరేకంగా చేసినట్టే. ఇలాంటి తప్పుడు మార్గాలను ఉపయోగించి చాలామంది అయితే వీడియోస్ చేస్తున్నారు. అలా చేసేవారికి ఈ Circumvention Policy అయితే యూట్యూబ్ అయితే విధించడం అయితే జరుగుతుంది. ఇలా వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చిపెట్టినా, లేకపోతే మీ వీడియోస్ ఒకసారి channel delete అయితే సేమ్ నేమ్ మీద ఛానల్ పెట్టడం, సేమ్ వీడియోస్ని తిరిగి అప్లోడ్ చేయడం లాంటివి చేయడం ఈ సర్కంవెన్షన్ పాలసీలో ఒకటి. ఇప్పుడు దీని గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇప్పుడు Zebra tech అనే ఒక యూట్యూబ్ ఛానల్ అవుతుంది. ఆ బ్రో ఛానల్ కూడా ఈ విధమైన Circumvention Policy అయితే పడింది. ఈ బ్రో అన్ని ఫేస్ వీడియోస్, ఓన్ వీడియోస్ చేస్తాడు. కాకపోతే లాస్ట్ అంటే రీసెంట్గా అయితే ఫేస్ వీడియో చేశాడు, అంతకుముందు అయితే డిఫరెంట్ వీడియోస్ అయితే పెట్టాడు. ఈ బ్రో ఈ ఛానల్ కాకుండా ఎవరైతే ఈ Circumvention Policy వచ్చిందో ఇలాంటి ఛానల్స్ అందరికీ యూట్యూబ్ అయితే ఇప్పుడు ఒక ఛానల్ కాదు, మీ ఒక్క మెయిల్ ఐడి మీద ఎన్ని ఛానల్స్ ఉంటే అన్ని ఛానల్స్ అయితే లేపేస్తుంది. మీరు ఒక ఛానల్కి వచ్చింది అనుకోమాగండి ఈ Circumvention Policy. ఒక ఛానల్కి మానిటైజేషన్ మీద ఎన్ని యాడ్సెన్స్ అకౌంట్స్ ఉంటే అన్నీ అయితే యూట్యూబ్ అయితే లేపేస్తుంది. మీరు తిరిగి తీసుకురావడం చాలా కష్టమవుతుంది. ఈ zebra tech బ్రో కూడా ఈ పాలసీ అయితే వచ్చింది. దీన్ని అప్పీల్ చేస్తే తిరిగి అయితే వస్తుంది. అది కూడా మీకు వన్ టైం ఛాన్స్ మాత్రమే ఉంటుంది. అసలు ఈ Circumvention Policy అంటే ఏంటి, ఇది ఎవరికి వస్తుంది, అసలు దీని యొక్క ఉద్దేశం ఏంటనేది ఈ వీడియోలో తెలుస్తుంది. అసలు దీనికి అప్పీల్ ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Zebra tech ఈ బ్రో మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. ఈ బ్రో కూడా ఈ మానిటైజేషన్ యూట్యూబ్ వీడియోస్ అయితే చేస్తాడు. ఈ బ్రో కూడా ఈ విధమైన సర్కమ్ వైలేషన్ పాలసీ అయితే పడింది. ఎందువల్ల పడిందంటే ఈ బ్రో రీసెంట్గా ఫేస్ వీడియో చేసినా మనకు బ్యాక్లో వేరే వీడియోస్ అయితే ఉన్నాయి. అందువల్ల ఈ బ్రోకి ఈ విధమైన మెయిల్ వచ్చింది, YouTube you have removed your channel from YouTube. దేనివల్ల అంటే Circumvention Policy. ఈ పాలసీ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే అప్పీల్ చేయాలి. అప్పీల్ ఎలా చేయాలంటే మీరు అంతకుముందు రీయూజుల్ లాగా ఎలా పడితే అలా చేస్తే అప్పీల్ అయితే కుదరదు, సక్సెస్ అయితే రాదు. మంచిగా క్లియర్గా ఉండేటట్టు అయితే చేయాలి. ఇప్పుడు చూడండి, ఈ బ్రో వైట్ హిస్టరీలోకి అయితే చూద్దాం. వైట్ హిస్టరీలో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను, Zebra Tech was removed from YouTube. ఇక్కడ చూడండి, కింద మీకైతే కనిపిస్తుంటుంది. రిమూవ్ అయిన తర్వాత మీరైతే కింద చూడండి, బిగిన్ రివ్యూ అనేది కదా, దాని మీద క్లిక్ చేసి మీరు చేసుకో. లేకపోతే మీకు మెయిల్లో అయినా కనిపిస్తుంది. ఇక్కడ మీకు వైట్ లిస్ట్లో చూపిపోయినా మీకు మెయిల్ అయితే వచ్చి ఉంటుంది కదా, ఆ మెయిల్లో కింద మీకు అప్పీల్ here అని ఉంటుంది. అక్కడ నుంచి అయినా మీరు అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా ఛానల్స్కి అయితే పడాయి. నాకు ఇప్పటికే 3 మెంబర్స్ అయితే మెసేజ్ చేశారు ఈ విధంగా circumvention policy అని పడిందని. ఈ విధంగా మీకు పడితే ఈ మీరు ఇచ్చిన మెయిల్కి అయితే ఒక మెసేజ్ అయితే వస్తుంది, your channel has been removed due to circumvention policy అని. ఆ మెయిల్ చివరిలో అప్పీల్ this decision అని ఒక లింక్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు లింక్ రాకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేసినా లేకపోతే వైట్ స్టూడియోలోకి వెళ్ళి మీ డాష్బోర్డ్లోకి వెళ్ళి చూసినా కానీ మీకైతే రివ్యూ అని కనిపిస్తుంది. ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు, మీరు ఎక్కడి నుంచి అయినా అప్పీల్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా చాలామందికి అయితే వస్తుంది ఈ మధ్య. ఈ విధంగా వచ్చినప్పుడు మీరు కంగారు పడడానికి నేను చెప్పిన స్టెప్స్ ఫాలో అయితే మీకైతే పోతుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు యూట్యూబ్ ఛానల్ ఫామ్లోకి అయితే తీసుకెళ్తారు. మీకు లేకపోతే డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి క్లిక్ చేసినా మీరైతే డైరెక్ట్గా ఆ ఫామ్లోకి అయితే వెళ్తారు. ఆ ఫామ్లోకి వెళ్ళినప్పుడు నేనేం చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, అక్కడ మీ ఈమెయిల్ అడ్రస్, అదేవిధంగా మీ ఛానల్ ఇవ్వరు, Appeal reason అయితే ఇవ్వాలి. Appeal reason అనేది కరెక్ట్గా ఇవ్వాలి, మీరు ఎలా పడితే అలా ఇస్తే మీకు కుదరదు. Appeal reason ఎలా ఇవ్వాలో కూడా నేను చూపిస్తాను. మీరు నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే మీకు అక్కడ Appeal reason అయితే ఉంటుంది. అక్కడ నా ఛానల్ నేమ్స్ ఉంటాయి, ఆ నేమ్స్ తీసేసి మీ ఛానల్ నేమ్ URL అయితే పెట్టుకోండి. ఇక్కడ చూడండి, hi YouTube team, I believe my channel was removed in error, I did not intend to violate the circumvention policy, please re-review my channel, I'm ready to follow all community guidelines, strict in the future. ఎవరైతే సొంత వీడియోలు చేసినా ఈ విధంగా వస్తే వాళ్ళు మాత్రమే, ఫేక్ వీడియో చేసే వాళ్ళకి ఇదైతే పనికిరాదు. ఈ విధంగా కూడా ఇదంతా మ్యాటర్ అయితే నేను రాసి పెట్టాను. ఈ మ్యాటర్ అంతా మీకు కావాలంటే నా టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మీరైతే కాపీ చేసుకొని మీ ఛానల్ని మెన్షన్ చేసి మీరైతే యూట్యూబ్ టీమ్కి అయితే పంపండి. ఈ విధంగా పంపిస్తేనే మీకైతే సక్సెస్ అయితే వస్తుంది, లేకపోతే మీకైతే రాదు. ఇంకోండి, ఇక్కడ మీ ఫుల్ నేమ్, అదేవిధంగా మీ ఛానల్ URL, మీ ఈమెయిల్ అడ్రస్ అయితే ఈ విధంగా రాసి మనం అయితే ఆ ఫామ్లో అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా చేస్తేనే మీకైతే తిరిగి రావడానికి అవకాశం ఉంది, లేకపోతే మీ ఛానల్ అయితే తిరిగి రాదు. ఖచ్చితంగా ఒకసారి మాత్రమే ఉంటుంది. రీయూజ్ లాగా మీకు ఎన్నిసార్లు పడితే అన్ని ఛాన్స్ అయితే ఉండదు, ఓన్లీ వన్ టైమే ఉంటుంది, ఒక్కసారి మాత్రమే ఉంటుంది. మీరు చాలా కూల్గా అయితే రాయాలి. మీరు తప్పులు చేయని వాళ్ళైతేనే ఇది మీకు సక్సెస్ అవుతుంది. అంతేకాని మీరు ఎవరో వీడియోస్ తెచ్చి మీ యూట్యూబ్లో పెడితే మీ ఛానల్ అయితే తిరిగి రాదు. మీ ఓన్ వీడియోస్ పెట్టినా కానీ మీకు ఎలాంటి పాలసీ వచ్చినట్టయితే మీరు అప్పీల్ చేస్తే మీకు అయితే ఖచ్చితంగా తిరిగి వస్తుంది. అంతేకాని ఎక్కడో వీడియోస్ తెచ్చి మీరు పెడితే మీకు అయితే తిరిగి రాదు. కొంతమందికి ఒకే యాడ్సెన్స్ మీద 2-3 ఛానల్స్ ఉంటాయి. అటువంటి ఛానల్స్ కూడా గోవిందా గోవిందా ఒక ఛానల్కి వచ్చినా మొత్తం యాడ్సెన్స్కి అయితే పోతుంది. మళ్ళీ మీరు ఛానల్ క్రియేట్ చేసి ఆ ఛానల్ మీద వీడియోస్ పెడదామన్నా మీకైతే ఛానల్ కూడా యాక్టివేట్ అయితే అవ్వదు. మీకు ఒకసారి ఛానల్ ఒక నెంబర్ మీద ఒక ఛానల్ క్రియేట్ చేస్తారు, దానికి యాడ్సెన్స్ ఇచ్చారు, ఆ మొబైల్లో మీరు ఇంకో ఛానల్ క్రియేట్ చేద్దామన్నా మీకైతే రాదు. ఒకసారి ఈ పాలసీ వచ్చిందంటే మీరు ఎన్ని విధాలుగా ట్రై చేసినా మీకైతే ఒకసారి మాత్రమే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ ఒకసారిలోనే మీరైతే ఇదంతా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా వస్తే మీకు స్క్రిప్ట్ కావాలంటే నా టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి, నేను ఆ స్క్రిప్ట్ అయితే అక్కడ పేస్ట్ చేస్తాను. మీకు కూడా ఎలా వస్తే ఖచ్చితంగా నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు మ్యాటర్ కూడా నేనైతే పంపించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి ఎవరికైతే పాలసీ వచ్చిందో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.